తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి బీసీ బంద్ను జయప్రదం చేస్తానికి ఇచ్చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆల్ పార్టీస్కి కూడా, అఖిలపక్షానికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వల్ల ఈరోజు ఆ బీసీ బిల్లును ఆమోదించకుండా ఈ యొక్క బిల్లును ఇంకా కాలయాపన చేస్తూ పొడిగిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ బంద్ను చూసి కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చూసిన ఈరోజు జరిగిన బంద్లో కూడా బీజేపీ శ్రేణులు ఎక్కడ కూడా పాల్గొన్నట్టు కనపడటం లేదు. దానితోటే అర్థమైపోతుంది ఈ యొక్క బీజేపీ యొక్క మొండి వైఖరి. ఇక్కడనో బంద్లో పాల్గొంటామని రాష్ట్ర శాఖ పిలిపించింది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు ఈ నిడమనూరు మండలంలో కానీ ఎక్కడ చూసినా కూడా బీజేపీ పార్టీ అనేది మాత్రం ఈ బంద్లో పాల్గొనలేదంటేనే అర్థమైపోతుంది బీజేపీ బీసీ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నదని చెప్పి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తల వంచి ఈ యొక్క బిల్లును ఆమోదింపజేయాలని, లేకపోతే మెడలు వంచైనా సరే ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఆమోదింప చేసుకుంటామని చెప్పి అందరం అఖిలపక్షం తరపున తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ.
జై బీసీ. కాంగ్రెస్ ప్రభుత్వం 100కు 100% బీసీ బిల్లును ప్రభుత్వం చేసేంత వరకు చేసింది. ఇది ఏమున్నా కేంద్ర ప్రభుత్వం చేయాలి కాబట్టి ఎంతసేపు ఉన్నా కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయడం కొరకే ఈరోజు బందులో సంపూర్ణంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి కూడా మేము అందరం కాంగ్రెస్ పార్టీ తరపున బంద్ను విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాం.
జై బీసీ. జై బీసీ.
జై బీసీ.
జై బీసీ. జై బీసీ. జై బీసీ.
మాట్లాడతా.
బీసీల ఐక్యత. వర్ధిల్లాలి. బీసీల ఐక్యత.
మాట్లాడతా.
వర్ధిల్లాలి. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి. జై బీసీ.
మాట్లాడతా.
జై బీసీ. జై బీసీ. జై బీసీ.